Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈ వీడియోలో మరి tspsc group two notification కి సంబంధించి బ్రేకప్ వేకెన్సీస్ అయితే మనకి ఇప్పుడే మనకు ఆ వెబ్సైట్ లో, అఫీషియల్ వెబ్సైట్ లో మరి పీడిఎఫ్ లిస్ట్ అయితే పెట్టారనమాట. సో దానికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా దయచేసి తప్పకుండా ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక చూసినట్లయితే మనకి ఏమొచ్చింది అప్డేట్ అనేది ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. రైట్, ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్ మీరు ఓపెన్ చేయగానే group two services ఆ recruitment notification number twenty eight oblique twenty twenty two dated ఇచ్చారు. సో ఇక్కడ ఏమి ఇచ్చారంటే రివైజ్డ్ బ్రేకప్ వేకెన్సీస్ అన్నమాట. సో దానికి సంబంధించి పీడిఎఫ్ లిస్ట్ అయితే మనకు పెట్టడం జరిగింది. సో దాంట్లో ఏమేమి డీటెయిల్స్ ఉన్నాయి ఒకసారి చూద్దాం. అయితే ఈ యొక్క రివైజ్డ్ బ్రేకప్ వేకెన్సీస్ లో మనకు హారిజాంటల్ రిజర్వేషన్ ని కూడా అమలు చేస్తున్నట్లు ఖచ్చితంగా ఇక్కడ క్లియర్ గా మెన్షన్ చేశారనమాట. సో దాన్ని బేస్ చేసుకొని వీళ్ళు ఆ యొక్క government G O number thirty five G O number G O M S number thirty five ఏదైతే ఉందో దాన్ని బేస్ చేసుకొని గవర్నమెంట్ ఆర్డర్స్ ని మేము ఫాలో అవుతూ రివైజ్డ్ బ్రేకప్ వేకెన్సీస్ అయితే మేము పెట్టడం అయితే జరిగింది అన్నట్లు ఇక్కడ క్లియర్ గా మెన్షన్ చేశారనమాట. సో మనకి ఇక్కడ చూసినట్లయితే రైట్, పోస్ట్ కోడ్ వైజ్ గా మన మనకు జోన్ వైజ్ గా మనకు కేటగిరీ వైజ్ గా ఇక్కడ డీటెయిల్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఈ పోస్ట్ కోడ్ ఏంటి సార్ మనకు అర్థమైతలేదంటే ఒక్కసారి మీరు అఫీషియల్ నోటిఫికేషన్ అనేది మరి డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. రైట్, డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, పీసీ నెంబర్ అంటే పోస్ట్ కోడ్ నెంబర్ అండి. రైట్, ఇక్కడ మీరు చూసుకోవాలా. So post code number one అన్నమాట ఇది. సో ఇక్కడ municipal commissioner grade three in municipal administration department సంబంధించినటువంటిది. ఓకేనా. సో నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ ఇక్కడ అప్పుడు మనకు నోటిఫికేషన్ లో లెవెన్ చూపించారనమాట. సో మరి ఇప్పుడు దీంట్లో ఏ విధంగా చూపించారో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. లెవెనే ఉన్నాయి. ఓకేనా. సో ఎలాంటి పోస్టులు మేబీ నాకు తెలిసి అయితే పెరగలేదు అనుకుంటున్నాను. ఒకవేళ చూద్దాం లాస్ట్ లో పెరిగితే కనుక మీకు అప్డేట్ ఇస్తాను డెఫినెట్లీ. సో దానికి సంబంధించిన అంశం అయితే ఇప్పటి వరకు అయితే అప్డేట్ అయితే లేదు, పెరగలేదని అనిపిస్తున్నది. సో మీకు ఇక్కడ చూడండి post code number one. So multi zone ఇక్కడ చూసుకోవచ్చు మీరు, multi zone one, multi zone two. దీంట్లో మళ్ళీ ఓసీ వాళ్ళకి ఎన్ని, ఈడబ్ల్యూసి ఎన్ని, B C A, B C B, B C C, B C D, B C E, S C వాళ్ళకి ఎన్ని, ఎస్టీ వాళ్ళకి ఎన్ని, స్పోర్ట్స్ కోటా నిల్లు. సో ఈ ఎన్ని విహెచ్ ఏమైనా ఉన్నాయా, హెచ్హెచ్ ఉన్నాయా, ఓహెచ్ ఉన్నాయా, టోటల్ గా పదకొండు పోస్టులు. ఈ విధంగా మీరు పోస్ట్ కోడ్ అనేది ఫస్ట్ పీడిఎఫ్ లో నోటిఫికేషన్ పీడిఎఫ్ అనేది చూసుకోండి. Right, post code number two, three, four ఇక్కడ కంటిన్యూ ఉన్నాయి మనకు. ఓకేనా. సో ఇవన్నీ కూడా పోస్ట్ కోడ్ అన్నమాట. సో దీనికి సంబంధించి పోస్టులన్నీ ఇక్కడ చూసుకోండి. సో మనకు బ్రేకప్ వేకెన్సీస్ లో మళ్ళీ అవే వచ్చాయా లేదా ఒకసారి చూసుకోండి. మీ యొక్క జోన్ లో మల్టీ జోన్ వైజ్ గా సో ఎన్ని ఉన్నాయి, కొన్ని స్టేట్ పోస్టులు కూడా ఉన్నాయి, అవి కూడా ఏ విధంగా మరి డివైడ్ చేశారనేది కూడా చూసుకోండి. రైట్, మొత్తం చూసుకున్నట్లయితే మనకు పద్దెనిమిది పోస్ట్ కోడ్లు ఉన్నాయన్నమాట ఇక్కడ. రైట్, అవన్నీ వచ్చేలా చూద్దాం ఒకసారి అయితే. సో వీడియో లెంత్గా అవుతుంది, ప్లీజ్ ఏమనుకోకండి. సో మీకు రఫ్ గా చెప్తున్నాను మీరు ఏ విధంగా చూసుకోవాలనేది. రైట్, ఇక్కడ పోస్ట్ కోడ్ నెంబర్ టూ ఉన్నది. రైట్, ఇక్కడ మనకు చూసినట్లయితే zone one, zone two, zone three, zone four, zone five, zone six, zone seven total గా మనకు యాభై తొమ్మిది పోస్టులు ఉన్నాయి. ఒకసారి చూద్దాం అఫిషియల్ నోటిఫికేషన్ లో ఒకసారి చూద్దాం నిజంగా అన్ని పోస్టులు ఉన్నాయా. పోస్ట్ కోడ్ నెంబర్ టూ కి యాభై తొమ్మిది పోస్టులే ఉన్నాయన్నమాట ఇక్కడ. సో ఏం పెరగలేదు, ఓకేనా. పెరిగిన పోస్టులు ఇక్కడ మెన్షన్ చేసినట్టుగా అయితే నాకైతే అనిపించట్లేదు. మీకు ఏమన్నా అనిపిస్తే కనుక కింద ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఎందుకంటే మిగతా అభ్యర్థులు మరి తెలుసుకునేటటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళకి హెల్ప్ అవుతుంది. ప్లీజ్ పోస్టులు గనక పెరిగితే గనక ఇంక్రీసెస్ వేకెన్సీస్ ఉంటే గనక ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇక్కడ post code number three four ఇలా మీరు అన్ని పోస్ట్ కోడ్లకు సంబంధించినటువంటి బ్రేకప్ వేకెన్సీస్ జోనల్ గా ఉన్నటువంటి పోస్టులు కేటగిరీ వైజ్ గా ఎన్ని పోస్టులు ఉన్నాయి ఏంటి అనేది మీరు చూసుకుంటే గనక మీకు మీ యొక్క ప్రిపరేషన్ కి అంటే మీ జోన్ లో ఎన్ని పోస్టులు ఉన్నాయి, కేటగిరీ వైజ్ గా ఎన్ని ఉన్నాయి, ఓపెన్ లో ఎన్ని ఉన్నాయి ఏంటనేది మీకు తెలుస్తుంది. కాబట్టి ఇంకా మీరు చాలా కాన్సన్ట్రేషన్ పెట్టి ఇంట్రెస్ట్ గా చదివేటటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. రైట్, ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. రైట్, పద్దెనిమిది పోస్ట్ కోడ్లకు సంబంధించి అన్ని డీటెయిల్స్ అయితే చాలా క్లియర్ గా ఇక్కడ ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో పీడిఎఫ్ కోసం మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ లో జాయిన్ అవ్వండి, అక్కడ దీన్ని పోస్ట్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను, మీరు అక్కడ డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. Thank you very much.